హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. మన తెలుగు రాష్ట్రాల్లో గత వారం రోజుల నుంచి వాతావరణం చాలా చల్లదనంతో కూడి ఉంటుంది. సూర్యుడు వద్దామా వద్దా అన్నట్లుగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నాడు. ఇటువంటి వాతావరణంలో బయటికి వెళితే ఎంత ఆనందంగా ఉంటుందో, అందులోనూ అందరికీ ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించే ప్రదేశానికి వెళ్ళామంటే ఇంకా ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఇలా వచ్చి నేను ఒక్కదాన్నే చూస్తే ఎలా, నాతో పాటు మీ అందరూ కూడా ఈ ఆహ్లాదమైన ప్రదేశాన్ని చూడాలి కదా, అందుకే వీడియో కూడా చేసేస్తున్నా మీకోసం. నా వెనక చూస్తున్నారు కదా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని వయసుల వారు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు అందరు చూడండి. ఇంతకీ ఈ ప్లేస్ ఏంటో చెప్పలేదు కదా, చూపిస్తారండి. శిల్పారామం. మనకి శిల్పారామం అనగానే హైదరాబాద్ గుర్తొస్తుంది. ఇప్పుడు గుంటూరులో కూడా శిల్పారామాన్ని ఏర్పాటు చేశారు. గుంటూరులో ఓపెన్ చేసి 2 నెలలు అవుతుంది. మాకు మధ్యలో కుదరలేదు, పెళ్ళిళ్ళ వల్ల నాకు ఇప్పుడే అవకాశం దొరికింది. సమయం దేనికైనా రావాలి అంటాం కదా, అలా వచ్చింది. లోపలికి వెళ్ళటానికి దీనికి ఎంట్రీ టికెట్ ఉంటుంది. పెద్దవాళ్ళకైతే 20 రూపాయలు, చిన్నపిల్లలకైతే 10 రూపాయలు టికెట్ ధర. వీడియో షూట్స్ తీసుకోవాలంటే కెమెరాలకి, వీడియోలకి, కెమెరా ఫోటోగ్రఫీకి వేర్వేరు ధరలు ఉన్నాయి ఇక్కడ. లోపలికి వెళ్ళగానే చూడండి వాతావరణం ఎంత ఆహ్లాదంగా కనిపిస్తుందో. ప్రశాంత వదనంతో ఉన్నటువంటి బుద్ధ విగ్రహం ఎంత బాగుందో చూడండి. లైట్లు వేసిన తర్వాత ఇంకా బాగుంటుందంట. ఇక్కడంతా చూడండి వివిధ నాట్య భంగిమల్లో అమ్మాయిలు ఉన్నాయి. అలాగే musical instrument, classical music instruments అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు వచ్చిన వాళ్ళందరూ ఇలా చూడటానికి. అయితే ఫౌంటైన్ కూడా ఉన్నట్లుంది. లైట్లు వేసిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాము. శిల్పారామం అనగానే మనకి మన సంస్కృతి సాంప్రదాయం గుర్తొస్తుంది. చూస్తున్నారా, వాల్స్ మీద అన్నిటికీ కూడా ముగ్గులు వేసున్నాయి. మన సంస్కృతి సాంప్రదాయాన్ని, శిల్పకళలు మొత్తం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. చూడండి నాట్యభంగిమల్లో ఎంత బాగున్నారో. ఆ పెయింట్ వేయడం కూడా ఎంత బాగా వేశారు చూడండి. నేనేదో సరదాగా పెట్టాలండి అలా ఫోటో తీసుకుందామని, కానీ భలే ఉన్నాయి కదా ఈ ముగ్గులు, ఆ కలరు పూర్వకాలం ఇళ్ళు గుర్తు చేస్తున్నాయి. అప్పుడప్పుడు మనం కూడా చిన్నపిల్లలం అయిపోయి ఆడుకోవాలండి ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు ముఖ్యంగాను. 2017 సంవత్సరంలో శంకుస్థాపన జరిగితే 2023లో ఓపెన్ అయింది మనకి. అక్కడక్కడ శిల్పాలు, అక్కడక్కడ నాట్య భంగిమలు చాలా ఏర్పాటు చేశారు. అక్కడ సింక్ లాగా ఉంది చూసారా, కానీ మనం అలా అనుకోము. చూడండి నాట్య భంగిమలో వేళ్ళు ఇలా పెట్టి ఎంత బాగుందో కదా.
ఇటువైపు స్టాల్స్ కూడా ఉన్నాయి, చూద్దాం రండి. ఇవన్నీ కూడా పెయింటింగ్స్. ఇక్కడ మాస్టర్ గారు ఉన్నారు, పిల్లలకి నేర్పిస్తారట ఈ పెయింట్లన్నీ కూడా. నేను అడిగినప్పుడు చెప్పారు, ఇవన్నీ కూడా మా స్టూడెంట్స్ వేసిన బొమ్మలేనండి, వాళ్ళకి నేర్పిస్తుంటాను నేను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అడుగుతుంటారు, నేను స్కూల్లో మాస్టర్ గారు చేస్తున్నాను, ఈవినింగ్ టైమ్స్ ఇక్కడ ఉండి పిల్లలకి నేర్పిస్తాను అని చెప్తున్నారు. నేను అక్కడ చూస్తుండగానే ఒక ముగ్గురు చిన్న పిల్లలు వాళ్ళ ఫాదర్ తోటి వచ్చి మాట్లాడుతున్నారు. ఏ పెయింట్ కావాలంటే అది మీ చేతే వేయిస్తాను. ఇక్కడ పెన్సిల్స్, కలర్స్, స్కెచెస్, అలాగే ఎనామిల్ కలర్సు, ఫ్యాబ్రిక్ కలర్స్ అన్నీ ఉన్నాయి. మీకు పలానా బొమ్మ కావాలి అంటే ఆ పిల్లల చేతే కూర్చోబెట్టి నేర్పించి వేయిస్తారట. మీ పిల్లలకి పెయింట్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇలా ఒక్కసారి శిల్పారామానికి తీసుకురండి. ఆ మాస్టర్ గారు చెప్తున్నారు, మీ మైండ్లో ఏ బొమ్మ వేయాలని మీకు ఆ ఫీల్ కలిగితే అది నాకు చెప్పండి, అది పెన్సిల్ తోటి మీ చేతే వేయిస్తాను అని చెప్తున్నారు. భలే ఉంది కదా. అటు ఇటు షాప్స్ అయితే ఉన్నాయి, మధ్యలో అయితే ఓపెన్ ప్లేస్ అనమాట. చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంది, బెంచెస్ కూడా వేసున్నాయి, పార్క్ లాగా అందరూ వచ్చి కూర్చోవచ్చు. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఇది ఓపెన్ చేస్తారు. ధూప్ స్టిక్స్, అగరబత్తీల షాప్ ఇది. ఈ పక్కన పిల్లలు ఆడుకోవడానికి ప్లేది ఏర్పాటు చేశారు. దీనికి టికెట్ అయితే ఉంది, చిన్న పిల్లలకు మాత్రమే. అసలు దగ్గరికి వెళ్ళి చూపిస్తారండి ఆ పిల్లలు ఏం ఆడుతున్నారో ఇక్కడ. పేరెంట్స్ ఏమో బయట ఉండి చూస్తున్నారు, పిల్లలేమో అసలు చూస్తున్నారా ఏ మాత్రం పడిపోతామేమో అని భయం లేకుండా. ఇటువంటివన్నీ మన చిన్నప్పుడు అస్సలు లేనే లేవు. వీళ్ళందరూ చూడండి ఎంత హాయిగా ఆడుకుంటున్నారు. మనకు కూడా ఏర్పాటు చేస్తే బాగుండు, కాసేపు మనం కూడా ఇలాగే చిన్నపిల్లలు అయిపోతే బాగుంటుంది కదా. శిల్పారామం అంటేనే అది కదా, మొత్తం శిల్పాలు పెయింట్ చేసైనా ఉంటాయి, చెక్కబడైనా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి షాప్స్ అన్నీ కూడా చేతి వృత్తుల వాళ్ళు వాళ్ళు సొంతగా తయారు చేసినటువంటి వస్తువుల్ని తీసుకొచ్చి ఇక్కడ మనకి విక్రయిస్తున్నారు. ఈ వెదురుతో తయారు చేసిన బాస్కెట్స్ చూడండి, మనం బయట చాలా ఖరీదే ఉంటాయి. ఇవి డైరెక్ట్గా మనకు అమ్ముతున్నారు కాబట్టి మనకి రేట్లు ఎక్కువ అనిపించడం లేదు. నేను బయట కూడా గమనిస్తున్నాను కదా రేట్లు, అందుకని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి టెరికోటాతో చేసిన బొమ్మలు ఇవన్నీ కూడా సిరామిక్ పౌడరు, టెరికోటా బొమ్మలు అంటారు. ఇవన్నీ కూడా సిరామిక్ పౌడర్లో గమ్ లాంటిది కొంచెం కలిపి దాంతో తయారు చేసి దీన్ని ఇంత డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర కాలుస్తారనమాట. అందువల్ల ఇవేంటంటే కింద పడితే పగులుతాయి అంతేకాని నీళ్ళల్లో పెట్టి మనం వాష్ చేసుకున్నా కూడా ఏమీ కావట.
ఈ స్టాల్ వచ్చేసి సంకల్పం ఫౌండేషన్ అనేవాళ్ళు వాళ్ళ దగ్గర స్టూడెంట్స్ పేదవాళ్ళకి వాళ్లే నేర్పించి వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి అమ్ముతున్నారు. మధ్యలో కాసేపు మేము కూడా రాగిజావ అమ్మారండి. ఎంత టేస్ట్గా ఉందంటే ఆ రాగిజావలో బెల్లం వేశారు, పచ్చి కొబ్బరి, సగ్గుబియ్యం, బార్లీ గింజలు తగులుతూనే ఉన్నాయి. 20 రూపాయలు తీసుకున్నారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. యాలకు పౌడర్ కూడా వేశారండోయ్. ఆదివారం అవటం వల్ల చిన్నపిల్లలు చూడండి, పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చారు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే మనం ఎంతసేపు అయినా వాళ్ళు ఆడుకోవడం చూస్తుంటే అక్కడే టైం స్పెండ్ చేసేయచ్చు. ఇక్కడ ఒక స్టేజ్ ఉన్నది, కళావేదిక అని. ఇందులో ప్రతి ఆదివారం కార్యక్రమాలు జరుగుతాయి ఏంటండి. సాంస్కృతిక కళావేదిక అని రాసింది కదా. ఈరోజు కూడా భరతనాట్యం ప్రోగ్రాం ఉంది. ఈ శిల్పారామం వెనకాల ఇలా చెరువు ఉందండి. చాలా పెద్ద విశాలంగానే ఉన్నది. దీంట్లో బోట్ షికారు ఏర్పాటు చేస్తారంట. ఇంకా మనం బోట్ షికారు కావాలంటే ఎక్కడికో వెళ్ళవసరం లేదు, సిటీ మధ్యలో ఉండి మనం బోట్ షికారు చేసేయచ్చు. త్వరలోనే ఏర్పాటు చేస్తారని ఇక్కడ సిబ్బంది తెలియజేస్తున్నారు. ఇప్పుడు చూస్తుంటేనే ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తుంది. మొత్తం రెడీ అయిన తర్వాత ఇంకెంత బాగుంటుందో ఇక్కడ. ఇక్కడ ఒక పక్కగా క్యాంటీన్ కూడా ఉంది కానండి, ఈరోజు ఓపెన్ అయితే చేసలేదు. క్యాంటీన్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకునే గేమ్స్ అన్నీ అయితే ఏర్పాటు చేశారు. పిల్లలైతే ఎవరు తగ్గేదేలే అన్నట్లున్నారు, ఒకళ్ళని మించి ఒకళ్ళు ఆటలు ఆడుకోవడంలో. వాళ్ళని చూసి పెద్దలు కూడా మురిసిపోతున్నారు. పండుగలప్పుడు మాత్రం ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేయబోతున్నారని తెలియజేశారు. ఈ శిల్పారామం అడ్రస్ చెప్పలేదు కదా మీకు. ఆర్టీఓ ఆఫీస్ నుండి ఇన్నర్ రింగ్ రోడ్డుకు వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ కార్నర్లో శిల్పారామం అని పెద్ద బోర్డు కనిపిస్తూ ఉంటుంది. ఇంత చక్కటి వాతావరణం సిటీకి దగ్గరలోనే ఉంటే ప్రతి ఒక్కళ్ళు పిల్లల్ని తీసుకెళ్ళి ప్రతిరోజు సాయంత్రం అయినా కూడా వెళ్ళి ఆడిపించుకోవచ్చండి. మనకు ఊరికి దగ్గరలో పిల్లల్ని ఆడిపించటానికి ఇంతకంటే బెస్ట్ ప్లేస్ ఉండదని అనుకుంటున్నాను. ఇటువైపు ఇంకా కొన్ని స్టాల్స్ ఉన్నాయి. ఈ స్టాల్స్లో గాజులు ఇవన్నీ కూడా ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా చేత్తో తయారు చేసినటువంటి గాజులు. శిల్పారామంలో ఉండేవన్నీ కూడా వారు స్వయంగా తయారు చేసిన బొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ అమ్మే అవకాశం ఉంటుందన్నమాట. అయితే వీళ్ళందరూ కూడా ఉత్తరాది నుంచి వచ్చిన వాళ్లే. ఇవన్నీ కూడా మగ్గం మీద నేసినవన్నమాట ఈ బెడ్షీట్లు ఇవన్నీ కూడా. షోరూములకు వెళితే షోరూమ్ కాస్టు, అక్కడ ఉండే వర్కర్స్కి శాలరీసు, కరెంట్ బిల్లు అవన్నీ కూడా మన మీదే పడతాయి కాబట్టి కొంచెం ఖరీదే ఉంటాయి. ఇక్కడ అంత ఖరీదైతే అనిపించలేదు నాకు. కొండపల్లి నుంచి కొండపల్లి బొమ్మలు కూడా తీసుకొచ్చి ఒక స్టాల్లో పెట్టారండి. బొమ్మలన్నీ చూస్తే ప్రతి బొమ్మ ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది అన్నీ కావాలనిపిస్తుంది.
మన ఇంట్లో పెట్టుకునే ప్లేస్ ఉండాలి, వాటిని మెయింటైన్ చేయడం కూడా, డస్ట్ పడకుండా చూసుకునే అవకాశం కూడా మనకు ఉండాలి. ఈ శిల్పారామం ప్రారంభించి 2 నెలలే అయింది కాబట్టి గుంటూరులో అందరూ చూశారని నేను అనుకోను. రేపు సమ్మర్లో మీ ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినా కూడా ఎక్కడికి తీసుకువెళ్ళాలి అంటే మనకి దగ్గరలో ఉండే ప్లేస్ అని గుర్తుంచుకుంటారని నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. లోకల్ వాళ్ళైతే వెంటనే వెళ్ళి చూసిరండి, చాలా బాగుంది. వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.